హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను మన ఛానల్లో పుదీనా పచ్చడి టేస్టీగా, హెల్దీగా, సింపుల్గా చిటికలోనే అయిపోయేలాగా ఎలా చేసుకోవాలో అయితే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చూపిస్తానండి. ఇంట్లో ఉన్న వాటితోనే చూపిస్తాను. ఎవరైనా చాలా ఈజీగా చేయొచ్చు. ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్లో పుదీనా పచ్చడి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమని అయితే అడుగుతారండి. 100% షూర్ అండి, అంత టేస్టీగా ఉంటుంది పుదీనా పచ్చడి అనేది. ఇప్పుడు రైనీ సీజన్ కదండి, కొంచెం ఈ క్లైమేట్ చేంజెస్ వల్ల అందరికీ కోల్డ్ కాఫ్ ఉంటుంది కదా. సో ఇలా పుదీనాని తీసుకొని ఇలా పుదీనా పచ్చడి హెల్దీగా అయితే చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళైతే మీకు 100% మార్క్స్ అయితే ఇస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది పుదీనా పచ్చడి అనేది. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ అయితే హీట్ అవ్వాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో 1 స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలండి, చిన్న స్పూన్తో. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ పొట్టు మినపప్పు యాడ్ చేశాను. నేను ఎప్పుడైనా పొట్టు మినపప్పు ప్లేస్లో చెప్పినప్పుడు మీరు నార్మల్ మినపప్పు అయినా యాడ్ చేసుకోవచ్చండి. బట్ పొట్టు మినపప్పు అయితే పచ్చళ్ళకి ఇట్లాంటి వాటికి టేస్ట్ బాగుంటుందని చెప్పి అయితే నేను పొట్టు మినపప్పు యాడ్ చేస్తాను. ఇప్పుడు పచ్చెనపప్పు మినపప్పు ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో 1 స్పూన్ అయితే జీలకర్ర యాడ్ చేశానండి. ఇప్పుడు మూడు అయితే మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా అయితే సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 స్పూన్స్ అయితే నువ్వులు తీసుకున్నానండి. నువ్వుల క్వాంటిటీ కొంచెం డబల్ ఉండాలి మనం వేసిన పప్పులకి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు రెండు రెండు మనం 2 2 స్పూన్స్ వేసాము, ఇంకోటేమో జీలకర్ర 1 స్పూన్ వేసాము కదా. సో ఆ క్వాంటిటీకి 5 స్పూన్స్ అయితే వేసుకున్నాను. అలా క్వాంటిటీకి చూసుకొని వేసుకోండి నువ్వులని. నువ్వులు చాలా హెల్దీ అండి. ఇలాంటి రెసిపీస్లో నువ్వులు యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. దాంట్లోనే ఒక చిన్న చిన్నులపాయ అయితే పొట్టు తీయకుండానే వేసుకున్నానండి. ఆ వేడికి కొంచెం అలా ఫ్రై చేస్తే చిన్నులపై ఉన్న ఫ్లేవర్ అంతా బయటకు వస్తుంది. అందుకే నేను అయితే ఇప్పుడు పచ్చళ్ళప్పుడు అలా ఫ్రై చేసుకుంటానండి. ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్లో అయితే ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది. పొట్టు అయితే అసలు తీకండి చిన్నులపైకి, అప్పుడు పొట్టు తీసేసి వేస్తే ఆ ఫ్లేవర్ అంతా పోతుంది చిన్నులపైకి. సో పొట్టుతోనే వేసుకోండి. ఇప్పుడైతే మొత్తం అయితే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. అదే ఇప్పుడు బాండీలో 1 స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి, అప్పుడు పేలకొని ఉంటాయి ఫ్రై చేసేటప్పుడు. పచ్చిమిర్చి అనేది నేనైతే ఒక 15 వేసుకున్నానండి. ఒక చిన్న సైజు పుదీనా కట్టకైతే ఒక 15 పచ్చిమిర్చి అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఎందుకంటే మనం పప్పులు యాడ్ చేసాం కాబట్టి పప్పుల క్వాంటిటీకి తగ్గట్టు కూడా పచ్చిమిర్చి చూసుకోవాలి. కొంచెం పచ్చడి అనేది స్పైసీగానే ఉంటే బాగుంటుందండి. పుదీనా అనేది అలా మంచిగా ఆకుల వరకు తీసేసుకొని వాష్ చేసుకొని వాటర్ అనేది లేకుండా డ్రైన్ చేసుకొని అయితే ఆ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత అయితే పుదీనా కూడా వేసుకోవాలండి. అక్కడ చూసారు కదా, పచ్చిమిర్చి కొంచెం వేగింది. వేగిన తర్వాత పుదీనా వేసుకొని, పుదీనా మనం ఎప్పుడైనా వేసిన తర్వాత కొంచెం ఫుల్గా కనిపిస్తుంది కదండి. సో అలా వేసిన తర్వాత గంటతో అట్లా కలుపుకోవడం చాలా మందికి అయితే ఇబ్బందిగా ఉంటుంది, స్టవ్ అంతా మీద పడిపోతుందని అయితే కంగారు పడతారు కదా. సో అలాంటప్పుడు అయితే అలా మూత పెట్టేసుకోండి. పుదీనా వేసిన తర్వాత ఎమ్మటే అలా మూత పెట్టేసుకొని ఒక 2 సెకండ్స్ తర్వాత అయితే మూత తీయండి. అప్పుడు ఆవిరికి మీకు అయితే పుదీనా అనేది కొంచెం దగ్గర పడిపోతుంది, అప్పుడు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇది ఒక టిప్ అండి, తెలియని వాళ్ళైతే నెక్స్ట్ టైం ఏ ఆకుకూర వేసినా కూడా ఇది ఒక ప్రాసెస్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. తిప్పేటప్పుడు మనకి కష్టంగా అనిపించదు. ఇప్పుడు పుదీనా కొంచెం అలా దగ్గర పడిన తర్వాత దాంట్లో ఒక 2 టమాటాలు అయితే బాగా పండినవి అయితే అలా కట్ చేసుకొని వేసుకున్నానండి. టమాటాలు మంచి ఫ్లేవర్ ఇస్తుందండి, ఎవరు స్కిప్ చేయొద్దు టమాటా యాడ్ చేయడానికి పుదీనా పచ్చడిలో. ఇప్పుడైతే మనకి పుదీనాలో నీరు ఊరుతుందండి కొంచెం ఉడికేటప్పుడు. సో చూపించాను కదా నీరు అనేది, ఆ నీరంతా అయితే ఉడికిపోయి మనకి పైకి ఆయిల్ వస్తుందండి. ఆయిల్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి సిమ్లో పెట్టుకొని. ఈ ప్రాసెస్ అంతా కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకోండి, పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా మనకైతే పైకి ఆయిల్ వస్తుంది లైట్గా, చూసారా అక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలా పైకి ఆయిల్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పచ్చడి అనేది నిల్వ కూడా ఉంటుంది ఒక 1 వీక్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇప్పుడు దాంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వాష్ చేసుకొని వేసుకున్నాను. నిమ్మకాయ సైజ్ చిన్న నిమ్మకాయ ఉంటుంది కదండి, అంత అయితే వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు పులుపుకు తగ్గట్టు అయితే వేసుకోండి. ఇప్పుడైతే చింతపండు కూడా వేసిన తర్వాత ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టుకున్నాను. 1 సెకండ్ మూత పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అది కూల్ చేసుకోవాలండి. కూల్ చేసుకోవడానికైతే వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ తాలింపు వేసుకోవాలండి పచ్చడికి, అందుకోసం. ఇప్పుడైతే ఇంకో ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు అదే బాండీలో ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఎండుమిర్చి అండ్ పోపు దినుసులు వేసుకోండి. ఈ పచ్చడికి పోపు అనేది కొంచెం చల్లారిన తర్వాత వేసుకుంటేనే పచ్చడి అనేది కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటుందండి. మనం వేడిది వేస్తే తాలింపు అనేది పచ్చడి అనేది కొంచెం గట్టిగా అవుతుంది ఒకేసారి వేడిది పచ్చడిలో పోస్తే. అందుకే కొంచెం తాలింపు కూల్ అవ్వాలని చెప్పి నేను ముందే తాలింపు అయితే వేస్తున్నాను. తాలింపు వేగుతున్నప్పుడే మీకు చూపిస్తున్నాను చూడండి. పుదీనా అనేది ఒక ప్లేట్లో తీసుకున్నాను కూల్ అవ్వటానికి. ఇప్పుడు తాలింపు కూడా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దాంట్లో ఒక 3 are 4 చిన్నులపాయలు అలా కొట్టేసుకొని వేసుకొని కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒకసారి ఫ్రై చేసుకొని ఇప్పుడైతే తాలింపు కూడా కూల్ అయిపోతుందండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకునే లోపు ఇప్పుడు తడి లేని మిక్సీ జార్ తీసుకొని దాంట్లో దినుసులన్నీ ఫ్రై చేసుకుని దినుసులన్నీ వేసుకొని దాంట్లో 1 స్పూన్ ధనియా పౌడర్ అయితే వేసుకున్నాను అండి. మీ దగ్గర ధనియా పౌడర్ లేకపోతే ముందే దినుసులు ఫ్రై చేస్తాం కదా, అప్పుడు ధనియాలు కూడా ఫ్రై చేసుకోండి. దాంట్లోనే కొంచెం పసుపు అండ్ కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ యాడ్ చేసుకొని అలా కచ్చా పచ్చగా అయితే మిక్సీ పట్టుకోండి. ఆర్ ఎల్స్ మీ ఇష్టం అండి, మెత్తగైనా పట్టుకోవచ్చు. అలా మిక్సీ పట్టుకొని ఒకసారి అలా కలుపుకోండి, ఎందుకంటే కింద ఉంటుంది కదా, కొంచెం కింద అతుక్కుంటుంది మిక్సీ వేసినప్పుడు. అలా అతుక్కున్నది ఒకసారి అలా కలిపేసుకొని మళ్ళీ అయితే ఒకసారి మిక్సీ పట్టుకోవాలంటే పట్టుకోండి. ఇప్పుడు దాంట్లోనే అయితే మనము కూల్ చేసుకున్న పుదీనా, టమాటా అండ్ పచ్చిమిర్చి వేసుకొని బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. మీకు కావాలనుకుంటే కొంచెం స్మూత్ పేస్ట్ కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్నాను. అక్కడ మీకు కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. నాకైతే వాటర్ యాడ్ చేయలేదండి నేను, ఎందుకంటే టమాటాను గుజ్జే నాకైతే కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ కన్నా కొంచెం గట్టిగా మీకు లాస్ట్ చూపిస్తాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పుదీనా పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చూసారా అలా అయితే పట్టాను చూడండి.
అలా కచ్చా పచ్చగా పట్టుకున్న తర్వాత మనం ముందుగా తాలింపు ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ తాలింపు కూడా కూల్ అయిపోయింది. ఇప్పుడు ఆ తాలింపు అనేది పచ్చళ్ళలో వేసుకొని ఒకసారి కలిపేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంది కదండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ ఒక్క పచ్చడితోనే ఇంట్లో వాళ్ళందరూ అయితే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చూడటానికి చాలా యమ్మీగా ఉంది కదండి, టేస్ట్ అయితే ఇంకా అంతకన్నా మించి ఉంటుందండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పుదీనా పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఎంత బాగుందో అండి టేస్ట్ అయితే. నాకైతే వీడియోలో చూస్తే మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా వచ్చింది. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన కొలతలతో అయితే ఇలా పుదీనా పచ్చడి చేసుకొని ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మన రెసిపీస్ అనేవి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అప్పుడు మన రెసిపీస్ అనేవి మీరు ఈజీగా చూసేయచ్చు. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. Happy weekend.